Hello all, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. సో వినాయక చవితి రోజు ఏ విధంగా జరిగింది, మేము ఎలా జరుపుకున్నామో అయితే నేనైతే ఈ వీడియోలో అయితే ఫుల్గా చూపిస్తున్నాను. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా అయితే చూడండి. సో మేమైతే ముందుగా ఎర్లీ మార్నింగే లేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని అయితే స్టార్ట్ అయితే చేసాము. సో ముందుగా వినాయకుడికి ఉండ్రాళ్ళు అంటే ఇష్టం కాబట్టి నేనైతే ఉండ్రాళ్ళ పాయసం అయితే స్టార్ట్ చేసి మా పండగనైతే స్టార్ట్ చేసాము. సో ఇదైతే నేను ఫస్ట్ టైం చేస్తున్నాను కాబట్టి బాగానే వచ్చింది, మరి అంత బాగాలేకుండా ఏం లేదనుకోండి. సో ముందుగా నేను ఒక స్టవ్ మీద పాలు, ఇంకొక స్టవ్ మీద పెసరపప్పు నేను పెట్టుకున్నాను. ఎందుకంటే పెసరపప్పు మ్యాండేటరీ కాబట్టి నేను పెసరపప్పు పెట్టుకొని ఉడకబెట్టుకుంటున్నాను. పాలు కాగిన తర్వాత ఆ పాలు పక్కన పెట్టేసి నేను ఇంకో కడాయి తీసుకొని స్మాల్ గ్లాస్తో టూ గ్లాస్ వాటర్ తీసుకున్నాను. అందులోనే ఉప్పు, చిటికెడు ఉప్పు మరియు టూ స్పూన్ టూ స్పూన్స్ బెల్లం పౌడర్ అయితే తీసుకున్నాను. వేసిన బెల్లం పౌడర్ ఆ వాటర్లో మొత్తం కరిగేంత వరకు మనము కలుపుకోవాలి. అలా నీట్గా కలుపుకున్న తర్వాత బియ్యం పౌడర్ ఒక గ్లాస్ నిండా ఈ వాటర్లో వేసి నీట్గా కలుపుకోవాలి. ఎంతవరకు కలపాలంటే ఈ బియ్యం పిండి ఆ వాటర్లో వేసి వేయగానే ఉండలు లేదా గడ్డలు చుట్టుకుంటుంది. సో అలా గడ్డలు కట్టకుండా ఉండలు చుట్టకుండా అయితే కలుపుకోవాలి. ఇది ఒక టూ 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 మినిట్స్ అయితే పడుతుంది అనేది దానికంతటా అదే బయటికి వచ్చేంతవరకు అయితే కలుపుకోవాలి. సో నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఆ విధంగా టెక్స్చర్ అయితే రావాలి. ఆలోపు ఇంకో పక్క పెసరపప్పు కూడా ఉడికిపోయింది. ఆ ఉడికిపోయిన పెసరపప్పునైతే నేను పక్కన పెట్టేశాను. ఆ తర్వాత నేను ఉండ్రాలు చుట్టుకోవడానికి అయితే కూర్చున్నాను. ఉండ్రాలు చుట్టుకోవడానికి నేను ముందుగా చేతికి నెయ్యి అప్లై చేసి చుడుతున్నాను. నాకెంత సైజులో కావాలో నేను దాన్ని బట్టి నేను చూసుకు చూసుకుంటూ చుట్టుకుంటున్నాను. ఇంకా దా ఉండ్రాలు చుట్టుకోవడం అయిపోయిన దాని తర్వాత నేను ఒక ఒక గిన్నె అయితే పెట్టుకున్నాను. ఆ గిన్నెలో ఒక గ్లాస్ వాటర్ తీసుకున్నాను. అది వేడైన తర్వాత నేను నేను ఏవైతే చుట్టుకున్నానో ఉండ్రాళ్ళు అవి ఇందులో షిఫ్ట్ చేసేసాను. ఆ ఉండ్రాళ్ళు బాయిల్ అయిన తర్వాత పెసరపప్పు పేస్ట్ పక్కన పెట్టుకున్నాను కదా, ఆ పేస్ట్ ఇందులో షిఫ్ట్ చేసేసాను. ఆ వేసిన పెసరపప్పు పేస్ట్ అనేది ఆ ఉండ్రాళ్ళలో నీట్గా మొత్తం కలిసిపోవాలన్నమాట. అయితేనే పాయసం అనేది టేస్ట్ వస్తుంది. అంతకంటే ముందు నేను ఏం చేశానంటే ఉండ్రాళ్ళలో ఒక ఉండ్రాళ్ళు నేను తీసేసి పక్కన పెట్టుకున్నాను. దాన్ని వాటర్లో స్మాష్ చేసుకున్నాను. తర్వాత ఆ పాయసంలో నేను బెల్లం వేసుకున్నాను. బెల్లం పౌడరే నేను వాడుతున్నాను ఇక్కడ, ఎందుకంటే బెల్లం అవైలబుల్ లేదు కాబట్టి నేను ఈ బెల్లం పౌడర్ వాడుకుంటున్నాను. మీకు ఏది అవైలబుల్ ఉంటే అది యూజ్ చేయండి. ఇంకా కొద్దిసేపు ఉడికించి దాని తర్వాత నేను ఇంతకుముందు పేస్ట్ చేసుకున్నాను కదా, ఒక ఉండ్రాలు తీసి అదైతే ఇందులో వేసేసి షిఫ్ట్ చేసేసాను. ఈ మిడిల్లో డ్రై ఫ్రూట్స్ నెయ్యిలో వేసి వేయించుకున్నాను. ఆ తర్వాత వేయించిన డ్రై ఫ్రూట్స్ పాలు వేసి నేను మరగబెట్టుకుంటున్నాను. ఒక టూ త్రీ మినిట్స్ అలా మరగబెట్టి కొంచెం చిక్కగా అయ్యేంత వరకు ఉంచి ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసాను అనమాట. సో ఇది పాయసం అండి, ఉండ్రాళ్ళ పాయసం. ఈ పాయసం అయిపోయిన తర్వాత నైవేద్యం, దేవునికి నైవేద్యం పెట్టేసి మేము కూడా తినేసి మా బాబుని వినాయకుడిగా రెడీ చేసి మేము కూడా ఎంజాయ్ చేసాం. సో మా బాబు ఫోటో అయితే పెడుతున్నాను, ఎందుకంటే వీడియో తీయలేదు కాబట్టి.